ఎన్నికల్లో narsapuram ఎంపీగా తన గెలుపు ఖాయమని చెప్పుకొచ్చారు bjp అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ. అంతేకాదు, తన విజయం దేశంలోని ప్రతి bjp కార్యకర్త విజయంగా నిలుస్తుందన్నారు. పార్టీ కోసం, ప్రజల కోసం కష్టపడటమే తన ధ్యేయంగా చెప్పారు వర్మ. కూటమి నేతలు పెద్ద సంఖ్యలో తరలిరాగా ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. వైసీపీ అభ్యర్థికి తనకు పోలిక లేదంటున్న భూపతిరాజు శ్రీనివాస్ వర్మతో మా ప్రతినిధి Bhargav face to face.
Narsapuram BJP MP అభ్యర్థిగా టీడీపీ జనసేన మద్దతుతో ఈరోజు శ్రీనివాస్ వర్మ నామినేషన్ దాఖలు చేశారు. పెద్ద ఎత్తున భీమవరం పట్టణంలో ర్యాలీ కొనసాగింది. ప్రస్తుతం నామినేషన్ పత్రాలను కలెక్టరేట్లో అందజేశారు. సార్ చెప్పండి, ఎలా జరిగింది నామినేషన్ ప్రక్రియ, ఎలా ఉండబోతుంది?
నామినేషన్ ఏదైతే ఈవేళ నర్సాపూర్ పార్లమెంటుకి భీమవరంలో జరిగిందో నభూతో నా భవిష్యత్. నర్సాపూర్ పార్లమెంట్ చరిత్రలో స్వచ్ఛందంగా మేము ఎవరికి చెప్పలే, మాట్లాడలే. మేము ఎలక్షన్ కమిషన్ నిబంధనలకు అనుగుణంగా మేము ఒక 4-5 కారులో మేము ఏర్పాటు చేసుకుంటే దారి పొడుగుని స్వచ్ఛంగా వేలాది మంది కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు ఈ సామాన్య bjp కార్యకర్త అయినటువంటి నాకు మద్దతు తెలపడానికి ఈవేళ వారు చూపించినటువంటి ఉత్సాహం చూస్తుంటే నేను గెలవడం ఖాయం. అంటే గెలవడం ఖాయమైన విషయం ఒక అయితే వీరందరినీ రుణాన్ని, నా మీద చూపించినటువంటి అభిమానాన్ని, ప్రేమని ఏ విధంగా తీర్చుకోగలను అనేటువంటి విషయం నేను ఆలోచించాలి. వాళ్ళందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నా.
అంటే ఎంపీ పదవి అంటే ఎంతోమంది బిగ్ షాట్లకు దక్కుతుంది. ఈరోజు ఒక సాధారణ కార్యకర్త స్థాయి నుంచి మీరు ఈరోజు ఎంపీ టికెట్ని దక్కించుకున్నారు. ఈరోజు ఎంతమంది bjp నేతలు కూడా వచ్చారు. ఎలా ఉంది bjp అధిష్టానం నిర్ణయం?
అంటే బిగ్ షాట్ అంటే నేను పార్టీలో బిగ్ షాట్. బిగ్ షాట్ అంటే ఏంటి అర్థం అంటున్నా. ఏం చేయాలా? వేలాది కోట్ల రూపాయలు, వందలాది కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని ఎగ్గొట్టినోడు బిగ్ షాట్ అవుతాడా? కార్యకర్తగా పనిచేసి కార్యకర్తలతో మమేకమై జిల్లాలో పార్టీ నిర్మాణానికి 35 సంవత్సరాలు అహర్నిశలు కష్టపడేటువంటి కార్యకర్త బిగ్ షాట్ కాడా రాజకీయాల్లో నేను అడుగుతున్నా. నేను రాజకీయాల్లో బిగ్ షాట్ని, అందులో ఏం అనుమానం లేదు.
అంటే అటు మీకు ప్రత్యర్థిగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, ఏపీలో ఉన్నటువంటి పార్టీ నుంచి మరొక సాధారణ కార్యకర్తగా నేను వచ్చానంటూ కూడా ఆమె ఉమాబాల ప్రచారం చేస్తున్నారు. ఎలా ఉండబోతుంది ఈ ప్రత్యర్థితో?
అంటే ఆవిడ ఈ భీమవరం చిన్నప్పటి నుంచి మా అందరికీ పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి. కాలేజీల్లో కూడా ఇంచుమించుగా ఒక సంవత్సరం అటు ఇటు కలిపి చదువుకున్నాం. ఆవిడ కాంగ్రెస్ పార్టీలో పనిచేసి ఉండొచ్చు, అంటే ఆవిడ 35 సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారని నేను అనుకోవడంలా. కాంగ్రెస్ పార్టీ ఆ రోజులు అధికారంలో ఉండేది. అధికార పార్టీలో పనిచేయడంలో మజా ఉండదు నాకు. అధికారం ఎటుంటే అటు వెళ్ళి పనిచేసేటువంటి కార్యకర్తని. నా విషయం ఒక ప్రత్యేకత. 34 సంవత్సరాల క్రితం భారతీయ జనతా పార్టీలో వాళ్ళు అప్పటికి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. 2 సీట్లు ఉంటే భారతీయ జనతా పార్టీకి ఉత్తరాదిలో కూడా లేదు పార్టీ, not only Andhra Pradesh. అసలు ఈ పార్టీ మనం బతుకుంటగా అధికారంలోకి వస్తుందా? దీన్ని అధికారంలో చూస్తామా? మనం ఏమన్నా పోటీ చేసి అభ్యర్థులు అవుతామా, ఎమ్మెల్యేలు అవుతామా, కౌన్సిలర్లు అవుతామా, మున్సిపల్ చైర్మన్లు అవుతామా, ఎంపీలు అవుతామా అంటే ఆలోచన లేదు. మేము అధికార పార్టీలో పనిచేయాలి. ఏమీ లేనట్టు పార్టీలో పనిచేసి మేము మా బాధ్యత సిద్ధాంతం. కాంగ్రెస్ పార్టీలో పనిచేయడానికి సిద్ధాంతం అవసరం లేదు. అధికారమే లక్ష్యంగా పనిచేసేటువంటి వ్యక్తులు ఉంటారు కాంగ్రెస్ పార్టీలో. మేము సిద్ధాంతం ఆధారంగా ఏదైతే ఆర్టికల్ 370 ఉందో దాన్ని రద్దు చేయాలి. విద్యార్థి దశలో ఉన్నప్పుడు మేము సిద్ధాంతాన్ని బుర్రకెక్కించుకుని, అదేవిధంగా ఏదో ఒకే దేశానికి ఒకే రాష్ట్రపతి ఉండాలి, ఒకే ప్రధానమంత్రి ఉండాలి, ఒకే దేశం ఒకే ప్రజ ఒకే చట్టం అన్న నినాదంతో భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి సిటిజన్కి ఏ కులమైనా ఏ మతమైనా ఏ ప్రాంతమైనా అందరికీ ఒకే చట్టం ఉండాలి అనేటువంటి సిద్ధాంతం, రామాలయాన్ని నిర్మించాలనేటువంటి సిద్ధాంతం, ఈ కొన్ని పుస్తకాలు చదవడం ద్వారా అర్థం చేసుకుని అధికారం కోరుకోకుండా అధికారంలోకి వస్తుంది అనేటువంటి ఆలోచన మాకు లేదు. ఆ రోజు ఆ సిద్ధాంతం నెగ్గుతుంది, ఇలా 300 సీట్లు, 350 సీట్లు, 400 సీట్లు పార్టీ అధికారంలోకి వస్తుందని అనుకోలే. సో మేము పనిచేయడంలో ఒక థ్రిల్ ఉంది మాకు. కాబట్టి నాకు వేరే పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళకి దయచేసి పోలికోవద్దు.
అంటే ప్రధానంగా ఈరోజు నర్సాపురంపై బీజేపీ ఎప్పటి నుంచో ప్రత్యేకించి శ్రద్ధ వహిస్తూ ఉంటుంది. ఈసారి narsapuram ఎంపీగా గెలిస్తే శ్రీనివాస్ వర్మకు కేంద్ర మంత్రి పదవి వస్తుందంటూ ఊహాగానాలు ఉన్నాయి. ఎలా భావించవచ్చు?
ఇప్పుడు కేంద్ర మంత్రి అవడం అనేది ఊహాజనితమైనటువంటి ప్రశ్న. నాకు పార్టీ పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చింది. ఇవాళ ఈ రాష్ట్రంలో గెలుపు కోసం, ఈ నర్సాపూర్ పార్లమెంట్ నియోజకవర్గంలో గెలుపు కోసం రాష్ట్రం అందరి దృష్టి ఉంది. రాష్ట్రమే కాదు, విదేశాల్లో ఉన్నటువంటి తెలుగువారి దృష్టి కూడా ఉంది. ఈ నా ఎన్నిక మీద, నా గెలుపు మీద ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి భారతీయ జనతా పార్టీ కూడా ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే ఈ సీటు మేము నెగ్గితే ఇది నా విజయం కాదు, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త విజయంగా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యకర్తలు భావిస్తున్నారు. ఖచ్చితంగా గెలుస్తా. ఆ పైన మీరు ఏదో అన్నారు, ఇవాళ నేను అభ్యర్థిని అవుతానని నేను అనుకోలేదు, కోరుకోలేదు. పార్టీ నిర్ణయం చేసింది, అభ్యర్థిని అయ్యా, గెలుస్తా. తర్వాత పార్టీ ఏ నిర్ణయం చేస్తే పని చేసుకుంటూ వెళ్ళిపోవడమే మా బాధ్యత.
అది చూస్తే భారతీయ జనతా పార్టీలో నిజమైన కార్యకర్తకు న్యాయం జరిగినటువంటి పరిస్థితి ఈరోజు కనిపించిందంటూ కూడా అటు narsapuram ఎంపీ అభ్యర్థి శ్రీనివాస్ వర్మ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా కూడా కేంద్రం ఉన్నటువంటి ఏదైతే భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఉందో వారు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి తాను కట్టుబడి ఉంటానంటూ narsapuram అభివృద్ధికి కూడా పనిచేస్తానంటూ కూడా శ్రీనివాస్ వర్మ స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Bhimavaram నుంచి.